హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో హెల్దీ చాక్లెట్ రెసిపీ నేర్చుకుందామండి. నార్మల్గా ఈ సీజన్లో ఎక్కువగా జలుబులు, జ్వరాలు ఎక్కువైపోతున్నాయి కదా. జస్ట్ ఈ చాక్లెట్ చేసి పెట్టుకున్నారంటే మనం బుగ్గన ఒక చాక్లెట్ పెట్టేసేసుకుంటే మనం జలుబు నుంచి ఉపశమనం పొందవచ్చండి. దీనికోసం ముందుగా అల్లాన్ని శుభ్రంగా పైన పొట్టు గీరేసేసుకొని కడిగేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. దీన్నంతా కూడా ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ముప్పావు కప్పు దాకా మన అల్లం ముక్కలు అయ్యాయి కదా, దీన్నంతా కూడా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వాటర్ని వేసుకొని ఎంత వీలైతే అంత సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోండి. ఎక్కడా కూడా మన అల్లం ముక్కలు లేకుండా సాఫ్ట్గా గ్రైండ్ అయ్యేటట్టు చూసుకోండి. కన్సిస్టెన్సీ మనకి ఈ విధంగా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని వేరొక బాండీని పెట్టేసుకోండి. దాంట్లో ఈ అల్లం పేస్ట్ అంతా కూడా ట్రాన్స్ఫర్ చేసుకొని ఏ కప్పుతో అయితే అల్లం ముక్కలు మనం కొలత ప్రకారంగా తీసుకున్నాము దాంతో రెండింతలు బెల్లాన్ని వేసుకోవాలండి. ఒకవేళ మీకు కొంచెం ఎక్కువ ఘాటు తినలేని వాళ్ళు ఇంకొక కప్ దాకా బెల్లాన్ని కూడా వేసేసుకోవచ్చండి. ఈ తురుముకున్న బెల్లాన్ని ఎక్కడా కూడా ఉండలేకుండా పాకం అనేది మనం పట్టుకుంటూ ఉండాలండి. చూడండి, బెల్లం అంతా కూడా కరిగిపోయి ఈ విధంగా ఉంటుంది. Medium to high flame adjust చేసేసుకొని మనకి పాకం వచ్చే విధంగా మనం ఉడికించేసుకోవాలి. మధ్య మధ్యలో పాకాన్ని చెక్ చేసుకుంటూ ఉడికించుకుంటూ ఉండాలండి. పాకం చెక్ చేసుకోవడానికి ఒక ప్లేట్లో కొద్దిగా వాటర్ని తీసుకొని దాంట్లో ఈ బెల్లం సిరప్ని కొద్దిగా వేసుకోండి. చూడండి, పాకం అనేది అస్సలు రాలేదు. మళ్ళీ ఇంకొక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. తర్వాత ఇంకొకసారి చెక్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు కొంచెం దగ్గర పాకం వచ్చింది చూడండి. దీనికన్నా కూడా ఇంకొంచెం గట్టి పాకం రావాలండి. ఇది మనకి బూరెల పాకానికి అయితే సరిపోతుంది. మళ్ళీ ఇంకొకసారి చెక్ చేసుకుంటే చూడండి, మనకు పాకం అనేది ఈ విధంగా రెడీ అయింది. కొంచెం దగ్గరగా గట్టి పడిపోయిందండి. ఇలా బాగా గట్టిగా ఉంటేనే మనం పర్ఫెక్ట్గా మనకి ఈ చాక్లెట్ చేసుకోవడానికి అనువుగా ఉన్నట్టు అర్థమండి. ఈ టైంలో మనం స్టవ్ అనేది ఈజీగా ఆఫ్ చేసుకోవచ్చు. మనకి ప్లేట్కి కొడితే టకటకా అనే సౌండ్ కూడా రావాలండి. అదే మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్నంతా కూడా బటర్ పేపర్ మీద కానీ లేదా ఆయిల్ రాసుకున్న ప్లేట్లోకి కానీ ట్రాన్స్ఫర్ చేసుకోండి. స్టీల్ ప్లేట్లోకే ట్రాన్స్ఫర్ చేసుకోండి. మీరు ప్లాస్టిక్ అస్సలు వాడమాకండి, ఎందుకంటే పాకం వేడిగా ఉంటుంది కదా. స్టీల్ ప్లేట్ అయితే మనకి వీలుగా ఉంటుందండి, ప్లాస్టిక్ అయితే కరిగిపోతుంది. దీన్ని అంతా కూడా ఇలా ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాక కొంచెం పల్చగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకొని గోరువెచ్చగా ఉండేదాకా దీన్ని బాగా చల్లారనివ్వాలండి. మనం వేడిగా అస్సలు చేయకూడదు. గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం దీన్ని ఒక పక్క నుంచి కొద్ది కొద్దిగా తీసుకుంటూ చక్కగా రౌండ్ షేప్ వచ్చే విధంగా మనం వీటిని బాల్స్లా చేసుకోవాలి. ఇలా బాల్స్లా చేసుకోవచ్చు, లేదంటే చాక్లెట్ షేప్ వచ్చే విధంగా కూడా చేసుకోవచ్చండి. చేతి కొంచెం నెయ్యిని అప్లై చేసేసుకుంటే ఈ విధంగా మనకి బాల్ అనేది రెడీ అయిపోతుంది. దీన్ని మనం బటర్ పేపర్తో ర్యాప్ చేసేసుకొని స్టోర్ చేసుకోవచ్చు.
జలుబు దగ్గు ఎక్కువగా ఉన్నప్పుడు జస్ట్ మనం బుగ్గన ఈ చాక్లెట్ పెట్టేసుకున్నారంటే కొంచెం ఉపశమనంగా ఉంటుందండి. బయట కొనుక్కునే వాటికన్నా కూడా ఇంట్లో మనం వీలుగా ఉన్నప్పుడు ఇలాంటివి చేసి పెట్టేసుకుంటే చాలా యూజ్ అవుతుంది కదా. ఎప్పుడైనా జర్నీస్ అప్పుడు కూడా వాంతులు వికారంగా ఉన్నా కూడా ఈ చాక్లెట్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇలా అన్నీ చేసేసుకొని వీటిని మనం ఎయిర్ టైట్ కంటైనర్లో ప్రిజర్వ్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. దాదాపు 3 నుంచి 4 నెలల పాటు నిలవ కూడా ఉంటాయి. మీరు కూడా చూసి ట్రై చేసేయండి. Thank you for watching.